Man of masses ఎన్టీఆర్ ని icon star Allu Arjun follow అవుతున్నాడు. తనే దారిలో వెళ్తే తాను అదే దారిని ఎంచుకుంటున్నాడు. ఇది అట్లీతో అల్లు అర్జున్ సినిమా చేసేందుకు ఒప్పుకున్న నాటి నుంచి వినిపిస్తున్న మాట. ఇప్పుడు డ్రాగన్ ఒకటి కాదు, రెండు డ్రాగన్స్ అని తెలిసిందే. అందులో పెద్ద డ్రాగన్, చిన్న డ్రాగన్ కలిసి పది అవతారాలు ఎత్తబోతోందని తెలిసిందే. ఇలాంటి టైంలో ఒక్క బన్నీ కాదు, ఇద్దరు బన్నీలు కాదు, ముగ్గురు బన్నీలన్న మాట తూటాలా పేలుతోంది. అవును, జవాన్ ఫేమ్ అట్లీ తీస్తున్న అల్లు అర్జున్ మూవీలో హీరోయిన్లు మాత్రమే ముగ్గురు కాదు, హీరోలు కూడా ముగ్గురు. కాకపోతే ఒకే హీరో ముగ్గురు మొనగాళ్లుగా మారబోతున్నాడు. ఇంతకీ దీనికి డ్రాగన్కి ఉన్న కనెక్షన్ ఏంటి? ఇంకా కొత్తగా ఏ విషయంలో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ని బన్నీ ఫాలో అవుతున్నాడు? Take a look.
Man of masses ఎన్టీఆర్కి డ్యూయల్ రోల్స్ కొత్త కాదు. అదుర్స్లో క్లాస్ కమ్ మాస్ అవతారంలో డబుల్ కిక్ ఇచ్చాడు. జైలవకుశలో మూడు పాత్రల్లో మైండ్ బ్లాంక్ చేశాడు. హీరోగా, కమెడియన్గా, విలన్గా ఇలా మూడు కోణాల్లో పర్ఫార్మెన్స్తో పేకాట ఆడేశాడు. కట్ చేస్తే ఆంధ్రావాల తర్వాత మళ్ళీ దేవరలోనే తండ్రి కొడుకులుగా కనిపించాడు. డ్రాగన్లో కూడా తండ్రి కొడుకుల పాత్రలు వేస్తున్నాడు. అందులోనూ ఒక్కో పాత్ర ఐదు గెటప్స్ చొప్పున పది గెటప్స్లో కనిపించబోతోంది. కాబట్టి దశావతారాలు ఎత్తుతున్న రెండు డ్రాగన్స్ అంటున్నారు. ఇలాంటి టైంలో ఒకటి కాదు, రెండు కాదు, మూడు పాత్రలతో ముగ్గురు మనగాళ్లుగా మారబోతున్నాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అట్లీ అల్లు అర్జున్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న మూవీలో డ్యూయల్ కాకుండా మూడు పాత్రల్లో కనిపించబోతున్నాడు బన్నీ. ఒక్కో పాత్రకు జోడీగా ఒక్కో హీరోయిన్. అందుకే దీపికా పదుకునే, జాన్వీ కపూర్, అనన్య పాండేతో పాటు మృణాల్ ఠాకూర్ కూడా కనిపించబోతోంది. దీపికా నెగిటివ్ రోల్ వేస్తుంటే కాప్గా మృణాల్ కనిపించబోతుందన్న ప్రచారం జరుగుతోంది. ఇక్కడ ఎన్టీఆర్కి బన్నీకి ఉన్న కనెక్షన్కి కారణం మూడు పాత్రలు, హీరోయిన్లతో జోడీ. అంతకుమించి ప్రతి విషయంలో ఎన్టీఆర్ రూట్లోనే బన్నీ వెళుతుండటం వల్లే ఈ పోలికలు పెరిగాయి. ఎన్టీఆర్తో సినిమాలు తీసే దర్శకులతోనే బన్నీ ఏడాదిగా టచ్లోకి వెళ్ళటం వల్లే తనని ఫాలో అవుతున్న అల్లు అర్జున్ అన్నారు. తారక్తో డ్రాగన్ తీస్తున్న ప్రశాంత్ నీల్తో బన్నీ సినిమా ప్లాన్ చేయటం, సందీప్ రెడ్డి వంగ కూడా ఎన్టీఆర్తో ప్రాజెక్ట్ డిస్కస్ చేస్తున్న టైంలో తనతో అల్లు అర్జున్ సినిమా అనౌన్స్మెంట్ రావటం, తర్వాత ఆ ప్రాజెక్టు పత్తా లేకుండా పోవటం, ఇక దేవరలో ఎన్టీఆర్తో జాన్వీ కపూర్ జోడీ కట్టాక వెంటనే జాన్వీని తన మూవీలోకి తీసుకోవటం వల్లే అన్నింట్లో ఎన్టీఆర్ని కాపీ కొడుతున్న బన్నీ అన్నారు. ఇప్పుడు జైలవకుశ తర్వాత అలానే మూడు పాత్రల్లో అట్లీ సినిమా చేస్తున్నాడు కాబట్టి ఎన్టీఆర్ని ఈ రకంగా ఫాలో అవుతున్నాడనే మాటే మళ్ళీ తూటాలా పేలుతోంది.